అనారోగ్యం ఎవరికైనా రావచ్చు, కానీ సరైన వైద్య సహాయం ఉంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం కోసం శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, ఒంగోలు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. సరైన పరీక్షలు, అనుభవజ్ఞులైన నిపుణుల సలహాలు మరియు ఆధునిక చికిత్సా పద్ధతులు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. జనరల్ మెడిసిన్ విభాగం నందు లభించు వైద్య సేవలు: టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి అన్ని రకాల సాధారణ మరియు విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్, జలుబు, దగ్గు, ఆయాసం, టీబీ, గ్యాస్ ట్రబుల్స్, గుండె జబ్బులు, లివర్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ మరియు మూత్ర సంబంధిత వ్యాధులు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక వైద్య సదుపాయం కలదు. పాముకాటు, తేలుకాటు, పాయిజన్ కేసులకు ప్రత్యేక వైద్య సదుపాయం కలదు. జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ విభాగం నందు లభించు వైద్య సేవలు: అపెండిక్స్, హెర్నియా, గాల్ బ్లాడర్లో రాళ్లు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక లాపెరోస్కోపిక్ సర్జరీల ద్వారా వైద్యం. హైడ్రోసీల్, ఫిస్టులా, ఫిషర్, సుంతి, వెరికోజ్ వెయిన్స్ లాంటి జబ్బులకు, పొట్టలో అన్ని రకాల కణితులకు శస్త్రచికిత్సలు చేయబడును. జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీతో ప్రతి వ్యాధికి అనుభవజ్ఞులైన నిపుణుల వైద్య సేవలు అందిస్తున్నాం. ఆరోగ్యానికి ఆధారం, విశ్వాసానికి చిరునామా శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రండి. మీ ఆరోగ్యం మా బాధ్యత. Twenty four by seven help line number eight one eight four eight two eight two eight two. మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ కోసం మన శ్రీరామ్ హాస్పిటల్లో మిగిలిన అన్ని మల్టీ స్పెషాలిటీ విభాగాలు అందుబాటులో ఉన్నాయి. ఇన్సూరెన్స్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
నమస్తే, NSB NEWS కు స్వాగతం. నేను మీ శరత్. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ నెల పదో తేదీ ఒంగోలు మంగమ్మ కళాశాల క్రీడా మైదానంలో సిరి ఈవెంట్స్ ఆధ్వర్యంలో భారీ ఈవెంట్ నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించిన మీడియా సమావేశం ఈవెంట్ ప్రాంగణంలో నిర్వాహకులు యామాల బాలకృష్ణ, ముత్తన శ్రీనివాసరావు తదితరులు పాల్గొని మీడియాకు వివరాలు వెల్లడించారు. సంక్రాంతి సందర్భంగా సిరి ఈవెంట్స్ ఆధ్వర్యంలో మంగమ్మ క్రీడా ప్రాంగణంలో మెగా ఈవెంట్ను నిర్వహిస్తున్నట్లు సిరి ఈవెంట్స్ నిర్వాహకులు యామల బాలకృష్ణ, ముత్తన శ్రీనివాసరావు తదితరులు వివరించారు. ఈవెంట్ ప్రాంగణంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఈ కార్యక్రమం ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ఆధ్వర్యంలో అపుస్మా, ఏపీటీసీఏ వారి సహకారంతో నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమానికి శ్రీహర్షిణి విద్యా సంస్థల చైర్మన్ గోరంట రవికుమార్, కమ్మవారి సేవా సంఘం అధ్యక్షులు మండవ మురళీకృష్ణతో పాటు తదితరులు సహకారం అందిస్తున్నారని అన్నారు. ఈవెంట్కు ఆసక్తి చూపేవారు బుక్ షో ద్వారా టికెట్లు పొందవచ్చని పేర్కొన్నారు. కని విని ఎరుగని రీతిలో ఈ సంక్రాంతి సందర్భంగా ఈవెంట్ నిర్వహిస్తున్నట్లు సినీ నటులతో పాటు ఢీ షో, పండు, జబర్దస్త్ నటీనటులు, ప్రముఖ గాయని గాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని తెలియజేశారు. మీడియా సమావేశంలో మందపాటి రంగా, గుంటూరు శ్రీహరి, ఎం స్వరూప్ తదితరులు పాల్గొన్నారు.
అనేక కార్యక్రమాలు, అనేక ఈవెంట్స్, సినీ స్టార్స్ ప్రోగ్రామ్స్ చేయడంలో సిరి ఈవెంటు అందరికీ సుపరిచితమే, అందరికీ పరిచయమైనటువంటి సంస్థ. ఈసారి కూడా సిరి ఈవెంట్ ఒక అద్భుత కార్యక్రమం చేద్దామని నలుగురు ఫ్రెండ్స్ని కలుపుకొని మేము నలుగురం కలిసి ఈ కార్యక్రమం చేద్దాము అనేటువంటి ఆలోచనతోటి దామచర్ల జనార్దన్ గారి ఆశీస్సులతోటి మేము ఈ నెల పదో తారీఖు నాడు మంగమ్మ కాలేజీ గ్రౌండ్స్లో సంక్రాంతి సినీ సందడి అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో ముందుగా మీడియా వారికి చెప్పకపోవడం కారణం ఏంటంటే, మేము కాలేజ్కి స్కూల్స్ని ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఒక రెండు వందల రూపాయలు పెట్టి, వంద రూపాయలు పెట్టి ఒక కామెడీ ఢీ షో ఇలాంటి కార్యక్రమాన్ని పిల్లలతో కలిసి చేసుకుందాం అనేటువంటి ఉద్దేశంతో ఇన్ని రోజులు బయటికి చెప్పలేదు. కార్యక్రమం రేపు పదో తారీఖు నాడు మంగమ్మ కాలేజీలో జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమానికి హెబ్బా పటేల్తో పాటు ఒక నలభై ఐదు మంది సినీ ప్రముఖులు విచ్చేస్తున్నారు. వారిలో ముఖ్యంగా జబర్దస్త్ టీం ఒక పన్నెండు మంది, ఢీ టెన్ ఆట నుంచి సన్నీ మాస్టరు, పండు మాస్టరు ఒక ఇరవై మూడు మంది సభ్యులు, డ్యాన్స్ కొరియోగ్రఫీ, అలాగే సీరియల్స్ నుంచి సింగర్సు, ఇలా ఒక నలభై ఐదు మందితోటి అతిపెద్ద మెగా ఈవెంట్ ప్రకాశం జిల్లాలోనే నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన మన ప్రకాశం జిల్లా ప్రజలు, ముఖ్యంగా ఒంగోలు నియోజకవర్గంలోని ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకొని ఇప్పటికే ప్రతి విద్యార్థికి కూడా ఇక్కడ కార్యక్రమం జరుగుతుందని, దీని టికెట్ ఫ్యామిలీ పాస్ అయితే ఆరు వందలు, స్టూడెంట్ పాస్ అయితే రెండు వందలుగానే పెట్టామని ప్రతి విద్యార్థికి కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా వివిఐపీలకి, పెద్ద పెద్దోళ్ళకి రావాలనుకుంటే విఐపి పాసు వెయ్యి రూపాయలు, ఫ్యామిలీ పాసు ఐదు వేలతోటి నిర్వహించాలనుకున్నాం. ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా సపోర్ట్ కావాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని మీడియా ద్వారా ప్రజలకి అందించే విధంగా రేపు ఎల్లుండి టికెట్స్ అందరికీ అవైలబుల్ ఉంటాయి. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమాన్ని విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా సిరి ఈవెంట్ని సిరి ఈవెంట్ తరపున ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. Thank you.
ఈ కార్యక్రమం పదో తారీఖు సెకండ్ సాటర్డే రోజు స్కూల్స్ అన్నీ అయిపోయి సెలవు దినాన సాయంత్రం ఆరు గంటల నుంచి మంగమ్మ కాలేజీలో పదకొండు గంటల వరకు ఉంటుంది. ఈ కార్యక్రమంలో జరిగేటటువంటి ఆరు గంటల సేపు ఈ ఎంటర్టైన్మెంట్ని ప్రతి ఒక్కరూ వీక్షించి సంతోషంగా పండగ రోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దామచర్ల జనార్దన్ గారి సహాయ సహకారాలతో ఒంగోలులోనే కాదు, మన ప్రకాశం జిల్లాలో అతిపెద్ద ఈవెంట్ మన మొత్తం శ్రీనివాసరావు గారు, గుంటూరు హరి గారు, మంగ రంగా రంగా గారు, మేము మొత్తం సీను మొత్తం నలుగురం కలిసి స్నేహితులను కలిసి అతిపెద్ద ఈవెంట్ నిర్వహించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. ఈరోజు జనార్దన్ సహకారంతో ఈరోజు ఆ కార్యక్రమానికి నాంది పలుకుతున్నాం. ఈ కార్యక్రమానికి ఎలా ఎలా ఎలాంటి కార్యక్రమం అంటే, మనం ఇంతవరకు ఒకే స్టేజ్ మీద ఎంతమంది హీరోస్, హీరోయిన్స్ని, డ్యాన్సర్స్ని, కెమెడియన్స్ని, సింగర్స్ని, హీరో సీరియల్ ఆర్టిస్ట్ని చూడగల అవకాశం ఒక్క ఈ స్టేజీకే ఈరోజు రేపు పదో తారీఖు జరగబోయేదానికే ఉంది. నాకు తెలిసి ఎక్కడ ఇటువంటి ఈవెంట్ ఇంతవరకు చేసి ఉండరు, ఇక ముందు కూడా చేయరు. అతి పెద్ద ఈవెంట్ చేయబోతున్నాం. ఈ ఈవెంట్కి మీ అందరి సహాయ సహకారాలు, ఒంగోలు ప్రజల ఆశీస్సులు, జనార్దన్ గారి ఆశీస్సులు అన్నీ మాకు పుష్కలంగా ఉన్నాయి. మీడియా మిత్రులందరికీ మేము చెప్పేది ఏంటంటే, ఇది ప్రతి ఒక్కరికి, ఇది ప్రతి ఇంటికి చేరే ఈ న్యూస్ చేరే విధంగా చేయండి. ఇంకా పాసులు ఏమైనా అవసరమైతే రేపు ఎల్లుండి అందుబాటులో ఉన్నాయి, అందరూ తీసుకోండి, అందరూ పాసులు కొనుక్కోండి, కంపల్సరీగా రండి. ఈ అవకాశం అనేది ఎప్పుడో వస్తుంటుంది, పది సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఇదివరకు గతంలో శ్రీను గారే చేస్తున్నారు ఈవెంట్, అంత పెద్ద ఈవెంట్ మళ్ళీ నాకు తెలిసి ఇంకెవరు చేయలేదు. ఈరోజు మళ్ళీ మేము చేయదలుచుకున్నాం, చేస్తున్నాము. ఈవెంట్కి తప్పకుండా మీ ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.